మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా యామిని అయితే వీళ్ళని శాశ్వతంగా దూరం చేయాలి అన్న ఉద్దేశంతో మరుసటి రోజు కావ్య రెడీ అవుతూ ఉండగా కావ్య బయట కాఫీ షాప్లో కలుద్దామా అని చెప్పనేసరికి సరేనని చెప్పి రాజు ఒప్పుకుంటాడు. యామిని అప్పుడే శుభలేఖల కోసం వెళ్ళాలి అని చెప్పింది కదా, బావా బయటికి వెళ్దామా, మన శుభలేఖలు వచ్చాయేమో తీసుకుని అట్నుంచటే మన ఫ్రెండ్స్కి ఇవ్వాలి అని చెప్పనేసరికి, లేదు యామిని నాకు అర్జెంటు పనుంది అని చెప్పాను కానీ మన పెళ్ళి కంటే అర్జెంటు పనేంటి బావా అని చెప్పాను కానీ నువ్వు వెళ్ళి ఇచ్చుకో, నా నేనైతే రాను, నాకు అర్జెంటు పనుంది అని చెప్పి రాజ్ కాస్త వెళ్ళిపోతాడు. ఇంకా రాజ్ కావ్య ఇద్దరూ ఒక కాఫీ షాప్లో కూర్చుని కాఫీ తాగుతూ నవ్వుకుంటూ చాలా సరదాగా మాట్లాడుకుంటారు. అదంతా కూడా యామిని పక్క నుంచి చూస్తుంది. ఇంకా రాజ్ నేను వెళ్ళొస్తాను అంటూ బాయ్ చెప్పి మరీ వెళ్ళేసరికి, నీకు సిగ్గుగా లేదా, నా బావని నీ వెంట తిప్పుకుని నా నుంచి దూరం చేయాలనుకుంటున్నావా అని చెప్పి కావ్యాన్ని నిలదీసేసరికి, బావా ఎలా అవుతాడు బావా, మీ అమ్మకు రక్తం పంచుకు పుట్టిన మీ వాళ్ళ తమ్ముడు కొడుకా అన్నయ్య కొడుకా, నా భర్త నా భర్త అన్న విషయం నీకు తెలుసు, నా భర్తను నేను నీ లాక్కుంటున్నానా, ఎవరు భర్తను ఎవరు లాక్కుంటున్నారో ఒక్కసారి ఆలోచించుకో అని చెప్పాను. కానీ రాజు నీకు ఒకప్పుడు భర్తే కావచ్చు, ఇప్పుడు నా లవరు, త్వరలోనే నేను పెళ్లి చేసుకోబోతున్నాం, ఇప్పుడు రాజుకి నేను ఏం చెప్తే అంత నా బావ అని చెప్పి ఇంకా యామిని చెప్పేసరికి, నా భర్తకు గతం గుర్తురాదని నువ్వంత అంతలా ఆశపడుతున్నావా, నా భర్తకు గతం గుర్తొస్తుంది, ఖచ్చితంగా గుర్తొస్తుంది, మేమంటూ ఆయనకి ఫ్యామిలీ అంటూ అన్నీ గుర్తొస్తాయి, అప్పుడు నువ్వేం చేస్తావు, నువ్వేమీ చేయలేవు, ఖచ్చితంగా నా భర్త గతాన్ని గుర్తు చేసుకుని ఇంటికి వస్తాడు, నువ్వు ఒంటరిగా మిగిలిపోవడం తప్ప నీకు ఎలాంటి ఉపయోగం ఉండదు అంటూ కావ్య చెప్పి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూద్దాం, అది చూద్దాం, రాజుని నేను భర్తగా చేసుకుంటానో లేక నువ్వే భర్తగా పొందుతావో అది చూద్దామని యామిని కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత యామిని ఎన్నిసార్లు బయటకి తీసుకువెళ్ళాలని ప్రయత్నించినా యామినితో వెళ్ళడానికి ఇష్టపడడు, కానీ కావ్యతో వెళ్ళడానికి ఇష్టపడతాడు. కానీ రాజుని బయటకి తీసుకువెళ్ళాలి, ఈరోజు కావ్యని కలవనివ్వకూడదని యామిని కాస్త అనుకుని, బావా మనం ఒక్కసారి డాక్టర్ని కలవాలి, నువ్వు గతం గుర్తు రావాలి అని పదే పదే ఆశపడుతున్నావు కదా, నేను డాక్టర్తో మాట్లాడాను, మన ఇద్దరం ఈరోజు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి కావ్యను కలవనివ్వకూడదని కావాలని హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. ఇక్కడ సీతారామయ్య గారిని కూడా చెకప్ కోసం హాస్పిటల్కి తీసుకొస్తాడు సుభాష్. ఇంకా రాజుని యామిని ఒక డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తుంది. సుభాష్ అయితే సీతారామయ్య గారిని మరొక డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి ఇంకా యామిని కాస్త ముందు డాక్టర్ దగ్గర చూపించేసి బయటకు తీసుకొస్తుండగా అప్పుడే హాస్ డాక్టర్ రూమ్లోంచి బయటకు వస్తూ రాజుని చూస్తాడు సీతారామయ్య. సుభాష్ని పిలుద్దామనుకునే లోపే సుభాష్ కాస్త టాబ్లెట్స్ కోసం వెళ్తాడు. నాన్న రాజ్ అంటూ ఒకే ఒక్క పిలుపు పిలుస్తాడు. వెనక్కి తిరిగి చూస్తాడు. ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. బావా అని చెప్పి అంటున్నా కానీ ఏమీ వినిపించదు. నాన్న రాజ్ అంటూ మళ్ళీ పిలుస్తాడు. ఎటు నుంచి అయితే పిలుపొస్తుందో అటుగానే అడుగులు వేసుకుంటూ వస్తాడు. సీతారామయ్య దగ్గరికి వచ్చి అలా నిలబడిపోతాడు. నాన్న రాజ్, ఇన్ని రోజులు ఏమైపోయావరా, ఎక్కడికి వెళ్ళిపోయావరా? ఈ తాతయ్య, ఈ నానమ్మ, మీ అమ్మ, నాన్న, కావ్య అందరూ నీ కోసం ఎదురు చూస్తున్నారు రాజ్, ఏమైపోయావు రాజ్ అంటూ మాట్లాడేసరికి ఇంకా సీతారామయ్య గారి వంక అలా చూసుకుంటూ ఉండిపోతాడు. యామిని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు రాజ్ అంటే పలికాడేంటి? తన పేరు రామ్ కదా, ఆయన పిలిచింది రాజ్ అనే కదా, మరి రాజ్ అని పిలిస్తే పలకడం ఏంటి? అంటే రాజ్కి గతం గుర్తొచ్చేసిందా, లేక గుర్తున్నా గుర్తులేనట్టు నాటకం ఆడుతున్నాడా? వాళ్ళ తాతయ్య పిలవడంతోటే వెళ్ళిపోయి అక్కడ నుంచున్నాడు. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తే ఏం జరుగుతుంది, వెళ్ళకపోతే ఏం జరుగుతుంది అని యామిని దూరం నుంచి ఉండేసరికి, ఏంటి రాజ్ అలా చూస్తున్నావేంటి? నేను మీ తాతయ్యనరా, నన్ను నన్ను చూసి నేనెవరో గుర్తులేదా ఏంటి, అలా చూస్తున్నావేంటి రాజ్ అని చెప్పనేసరికి రాజ్ సడన్గా అక్కడికక్కడే ఫాల్ కింద పడిపోతాడు. ఈలోపు సుభాష్ కాస్త పరుగు పరుగున వస్తాడు. ఏం జరిగింది నాన్న అనగానే, రాజు అలా వెళ్తుంటే పిలిచాను, నా దగ్గరికి వచ్చి నుంచుని అలా చూస్తూ ఉండగానే పడిపోయాడు అనగానే ఈలోపు స్ట్రెచ్చర్ తీసుకొచ్చి లోపలికి తీసుకువెళ్తారు. యామిని దూరం నుంచి చూస్తూనే ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు. అలా చూస్తూ ఉండగానే ఇంకా రాజుకి మొత్తం తనకు ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా ఆ రోజు కారులో కావ్య తను వెళ్ళడం, సడన్గా యాక్సిడెంట్ అవ్వడం అదంతా కూడా గుర్తొచ్చి ఒక్కసారిగా కళావతి అంటూ గట్టిగా కేక వేస్తాడు. వేసేసరికి ఇంకా సుభాష్ కాస్త నాన్న రాజ్ అంటూ దగ్గరికి వెళ్ళడంతో, డాడీ డాడీ కళావతి డాడీ, కళావతికి ఏమైంది డాడీ, కళావతి బాగానే ఉందా అని చెప్పాను కానీ, కావ్య బాగానే ఉంది రాజ్, నీకేమైంది అని చెప్పాను కానీ, నాకేం అవ్వడం ఏంటి డాడీ, అది కావ్యకు నాకు యాక్సిడెంట్ జరిగింది కదా, రా కావ్య ఏం జరిగింది, కళావతి ఇప్పుడు ఎలా ఉంది, ఎక్కడుంది, ఏంటి ఇక్కడ లేదు, ఇంటి దగ్గర ఉందా, పదండి డాడీ అర్జెంటుగా కళావతిని చూడాలి, తాతయ్య వచ్చారేంటి, తాతయ్యని ఎందుకు తీసుకొచ్చారు అంటూ మాట్లాడేసరికి, అంటే నీకు గతం గుర్తొచ్చేసిందా అని చెప్పాను కానీ, నాకు గతం గుర్తు రావడం ఏంటి డాడీ అని చెప్పాను కానీ, ఏమీ లేదు రాజ్ పద వెళ్దామని చెప్పి ఇంకా రాజ్ కాస్త సీతారామయ్య గారిని సుభాష్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చాటుగా ఉండి యామిని ఇదంతా చూస్తుంది. రాజుకి గతం గుర్తొచ్చేసింది. ఒక్క పిలుపు పిలవడంతో ఎంతలా గతం గుర్తొచ్చిందేంటి? రా కావ్య కలిసింది, వాళ్ళమ్మ కలిసింది, అందరూ కలిశారు, ఇంటికి కూడా వెళ్ళాడు. అప్పుడెప్పుడు గతం గుర్తు రాలేదు. వాళ్ళ తాతయ్య ఒకే ఒక్క ఒక్క పిలుపుతోనే రాజుకి గతం గుర్తొచ్చేసింది. వాళ్ళ తాతయ్య మీద రాజుకి అంత బాండింగ్ ఉందా? అందుకనే వాళ్ళ తాతయ్య ఒక్క పిలుపు పిలవడంతో రాజు గతాన్ని గుర్తు చేసేసుకున్నాడా అని చెప్పి యామిని కాస్త అనుకుంటూ ఉంటుంది. ఇంకా రాజును తీసుకుని ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళేసరికి అదేంటి ఈయన్ని తీసుకుని ఇంటికి వచ్చేస్తున్నారు, ఈయన ఎక్కడ కనిపించారు తాతయ్య గారికి అనుకుంటూ, ఏంటి మామయ్య ఆయన్ని తీసుకొస్తున్నారు అనగానే రాజుకి గతం గుర్తొచ్చేసింది కావ్య అని చెప్పనగానే, ఏంటి మామయ్య ఏంటి మీరు అంటున్నారు అనగానే, నాన్నని తీసుకుని నేను హాస్పిటల్కి వెళ్ళేనా, అక్కడికి కూడా రాజు వచ్చాడు. రాజుని నాన్న చూసి పిలిచినట్టున్నారు. నాన్న దగ్గరికి వచ్చి అలా నిలబడి అక్కడే స్పృహ తప్పి పడిపోయాడు. వెంటనే డాక్టర్ దగ్గరికి ట్రీట్మెంట్కు తీసుకువెళ్ళేసరికి స్పృహలోకి రావడంతో కళావతికి ఏమైంది డాడీ, కళావతి ఎలా ఉంది, మాకు యాక్సిడెంట్ జరిగింది కదా అని ఆ యాక్సిడెంట్ స్పాట్ గుర్తు చేసుకుని చెప్పాడు అనగానే, అయితే ఆయనకి పూర్తిగా గతం గుర్తొచ్చేసింది. మరి ఆ యామిని అని చెప్పనగానే ఎవరూ ఏమీ రాలేదు కావ్య దగ్గరికి, వస్తే తన గురించి ఎక్కడ బయటపడిపోతుందన్న భయంతోనే రాలేదేమో అని చెప్పనేసరికి, సరే మామయ్య మొత్తానికైతే ఆయనకి గతం గుర్తొచ్చేసింది కదా అని చాలా సంతోషపడుతూ కళావతి నీకేం కాలేదు కదా, ఏం కాలేదు కదా అని చెప్పాను కానీ నాకేం కాలేదండి, నేను బాగానే ఉన్నాను అని చెప్పనేసరికి, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు రాజ్ అని చెప్పాను కానీ ఏమో నాకేం గుర్తులేదు, ఎక్కడికి వెళ్ళానో ఏమైందో ఏం జరిగిందో నాకు అసలు ఏమీ గుర్తులేదు. నాకు చివరగా కళావతి నేను కారులో వెళ్ళడమే గుర్తుంది, ఆ తర్వాత ఏం జరిగిందో నాకు గుర్తులేదు, ఎక్కడ ఉన్నానో ఏమయ్యిందో కూడా నాకు తెలీదు అని చెప్పి ఇంకా రాజ్ కాస్త అనేసరికి, సరే సరే నువ్వైతే క్షేమంగా ఇంటికి వచ్చావు కదా, జరిగిన విషయం వదిలేసే రుద్రాని, ఇప్పుడు వాడు తిరిగి వచ్చినందుకు సంతోషపడుతున్నావా, ఇన్ని రోజులు ఎక్కడున్నాడో తెలియనందుకు సంతోషపడుతున్నావా? నోరు మూసుకుని ఉండు, వాడు క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చాడు కదా అది చాలు, నువ్వు సైలెంట్గా ఉంటే బాగుంటుంది. అమ్మా కావ్య, రాజుని లోపలికి తీసుకువెళ్ళు, ఎప్పుడు తిన్నాడో ఏంటో, ఆకలి వేస్తుంది కళావతి అని చెప్పాను కానీ మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, నేను వెళ్ళి భోజనం తీసుకొస్తాను అని చెప్పి కావ్య కాస్త చాలా సంతోషంగా వస్తుంది. మొత్తానికైతే రాజ్కి గతం గుర్తొచ్చేసినట్టుంది కావ్య, ఇన్ని రోజులు రాజ్ ఎక్కడున్నాడో ఏమో గుర్తులేనట్టుందని చెప్పాను కానీ అవునత్తయ్య అదేమీ గుర్తులేదు, యామిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్లిన విషయం కూడా గుర్తులేనట్టుంది అని చెప్పి కావ్య ఇటు అపర్ణ ఇద్దరు కూడా అనుకుంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే రాజ్కి గతం గుర్తు రావాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.